హలో అందరికీ, it's me జయ. ఈరోజు వీడియోలో మెంతి పెసరపప్పు తయారీ విధానం, పప్పు చిక్కగా టేస్టీగా ఎలా చేయాలో వీడియోలో చూద్దామండి. ముందుగా పావు కిలో పెసరపప్పు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. రెండు మెంతికూర కట్టలు కట్ చేసుకుని ఉప్పు నీటిలో కడిగి పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టమాటా, కరివేపాకు తీసుకోవాలి. తర్వాత కుక్కర్లోకి పప్పు వేసుకొని అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు, కట్ చేసుకుని పెట్టుకున్న మెంతికూర వేసుకొని అందులోకి స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి స్టవ్ పైన మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి మెంతికూర పప్పు. మెంతి అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో పప్పు అయితే ఉడికిందండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని పప్పు అయితే పోపు చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు ఫ్రై అయ్యాక అందులోకి కచ్చాపచ్చాగా దంచిన ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దానిని పోపు అనేది పప్పులోకి వేసుకోవాలి. సో మనకి మెంతి పెసరపప్పు రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరిలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.